హాయ్ బ్రదర్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. మన ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా మంది గల్ఫ్ కంట్రీస్కి అయితే పనిచేసుకుని అయితే వచ్చారు. కువైట్ కానీ, బహ్రెయిన్ కానీ, ఖతర్ కానీ, ఇంకా చాలా ఈ గల్ఫ్ కంట్రీకి మన ఇండియా నుంచి అయితే వచ్చా ఉంటారు. ఈ వచ్చే క్రమంలో వీళ్ళు ఖచ్చితంగా మెడికల్ అయితే పోవాలి. మెడికల్ పోతేనే, మెడికల్ పోయి పాస్ అయితేనే మనము ఈ గల్ఫ్ కంట్రీస్ రానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఫెయిల్ అయితే మనం రాలేము. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే, ఈ మనం ఈ మెడికల్ పోతున్నాం కదా, ఈ మెడికల్ పోయినప్పుడు అంటే మన ఆంధ్ర వాళ్ళు ఎక్కువ బెంగళూరు అయితే పోతాండ్రు. ఈ బెంగళూరు పోయినప్పుడు బెంగళూరు హాస్పిటల్లో ఏం చేస్తానంటే, మనకు ఏ రోగం లేకపోయినా, రోగం అంటే మనకి ఏం ఉండవు, కానీ వీళ్ళు చెప్పేది ఒకటే, ఎక్స్రేలో మీ గుండె పైన మచ్చలు ఉన్నాయని చెప్పేసి ఫెయిల్ చేసి రిపీట్ కొట్టి మళ్ళీ ఒక 10-15 రోజుల తర్వాత రమ్మని ట్యాబ్లెట్ ఇచ్చి రమ్మని చెప్తున్నారు అనమాట. మళ్ళీ ఆ టాబ్లెట్లు హాస్పిటల్లో ఇచ్చారో లేకుంటే ఏజెంట్లు ఇచ్చారో అయితే నాకైతే తెలియదు. చాలా మోసం అయితే చేస్తాను అనమాట. మనకు మన ఒంట్లో ఏ జబ్బు లేకపోయినా, ఏ మచ్చ లేకపోయినా గుండె పైన వీళ్ళు రిపీట్ కొట్టి డబ్బుల కోసం ఆశపడి వీళ్ళు మనల్ని అయితే ఫెయిల్ చేసి 10-15 రోజులు టైం వేస్ట్ చేసి మళ్ళీ రమ్మని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు అట ఫెయిల్ అయిన వాళ్ళు మీరైతే ఏం బాధపడద్దు, ఎందుకంటే సెకండ్ టైం పోతే మీరు ఖచ్చితంగా పాస్ అయితే అవుతారు. వీళ్ళు కావాల్సింది చెప్తున్నారు అనమాట, కావాల్సిందే చెప్తున్నారు. మీరేం టెన్షన్ పడద్దాము, నేను ఫెయిల్ అయినానే, నేను మళ్ళీ పోతున్నా పోలేనా కువైట్కి అని చెప్పి అయితే మీరు టెన్షన్ పడద్దు, బాధపడద్దు. సెకండ్ టైం అయితే మీరు ఖచ్చితంగా అయితే పాస్ అవుతారు. మీకు ఒకవేళ ఏమన్నా ఫాల్ట్ అయితే ఉంటే, ఖచ్చితంగా గుండెల పైన మచ్చలు ఉంటే వాళ్ళు ఫస్ట్ చెప్తారు అనమాట, మీరు అన్ఫిట్ అయిపోయినారు, కువైట్కి పోలేరు, ఇంకా మీరు రావద్దని చెప్పేసి ఫస్ట్ సారి ఫెయిల్ చేసేసి పంపించారు. మిమ్మల్ని ఫెయిల్ చేసి రిపీట్ కొట్టి మళ్ళీ రమ్మని చెప్పినట్టే మీరు ఖచ్చితంగా పాస్ అయితే అవుతారు. ఏం టెన్షన్ పడద్దు, ఏం బాధపడద్దు. ఈ హాస్పిటల్లో చాలా మోసం అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనము ఎన్నో అంటే వేల రూపాయలు ఖర్చు పెట్టుకుని వచ్చంటే వీళ్ళు కూడా మనల్ని ఇంకా మోసం చేసేసేది. ఆ డబ్బులు అంటే 3,000 4,000 రూపాయలకే, మళ్ళీ ఏం దండిగా 10,000 15,000 కాదు, 2,000 3,000 రూపాయలకే కక్కుర్తి పడి ఫెయిల్ చేసేది మళ్ళీ రమ్మని చెప్తున్నాను అనమాట. ఇప్పుడు అంతెందుకు, నేనే ఫస్ట్ నేను చెప్తాను, నా గురించి చెప్తాను చూడండి. నేను కోవిడ్కి వచ్చి అదే రావాలనుకున్నప్పుడు బెంగళూరులో మెడికల్కి పోయినా. మెడికల్ పోయింటే ఫస్ట్ సారి ఫెయిల్ చేసిండ్రు. ఫెయిల్ చేసి రిపీట్ కొట్టి ఓ 10 రోజుల తర్వాత 10-15 రోజుల తర్వాత మాత్రలు వేసుకొని ట్యాబ్లెట్ వేసుకొని రమ్మని చెప్పిండ్రు. నేను బెంగళూరు నుంచి ఇంటికి అయితే వచ్చిన. ఇంటికి వచ్చిన తర్వాత ఏజెంట్ ఫోన్ చేసి చెప్పిన, అన్నా నాకే ప్రాబ్లం అయితే లేదు, నేను వేరే ప్రైవేట్ హాస్పిటల్ చూపించుకున్నా, నాకు ఏ ప్రాబ్లం అయితే లేదని చెప్పిండ్రు. మళ్ళీ ఎందుకు వీళ్ళు నన్ను ఫెయిల్ చేసిండ్రు అని చెప్పిన. చేసి అతను సింపుల్గా ఏమల్లే, సింపుల్గా ఏం కాదులే, నెక్స్ట్ టైం మళ్ళీ పాస్ అవుతావులే రెండోసారి, ఇది అంతేలే అది ఇంతేలే ఏం కాదులే అని చెప్పిండు. అంటే ఏంది కాదునా, ఇప్పుడు మాకు ఉండే టైం తక్కువ, వీసాల టైం వాళ్ళు ఇచ్చే టైం తక్కువ, మీరు మళ్ళీ 10 రోజులు 10-15 రోజులు టైం వేస్ట్ చేసే, ఫెయిల్ చేసి వేస్ట్ చేసి ఎట్లా అంటే, "ఏం కాదు అందరూ అంతేలే" అని చెప్పిండు. సరే అని చెప్పేసి ఆ రిసిప్ట్ ఇచ్చి, ఇది ఇటు కడపలో పోయి ఈ ట్యాబ్లెట్ తీసుకోమని చెప్పిండు. సరే నేను మెడికల్ షాప్ పోయినా. మెడికల్ షాప్ పోతే ఆ మెడికల్ షాప్లో పనిచేసే అతను ఏం చూసి స్లిప్ చూసి, ఏనా కోవిడ్ పోతున్నావా అన్నాడు. అవునన్నా అని చెప్పిన. అంటే వీళ్ళు బెంగళూరులో హాస్పిటల్ చాలా మోసం చేసేస్తానన్నా, మా ఫ్రెండ్ కూడా 10 రోజుల కిందట ఇట్లే మా మెడికల్ పోతే ఫెయిల్ చేసిండ్రు, మళ్ళీ సెకండ్ టైం ఈ ట్యాబ్లెట్ ఇచ్చిండ్రు. ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత సెకండ్ టైం అయితే పోయిండు. సెకండ్ టైం పోయిన తర్వాత పాస్ అయింది అతను, ఇప్పుడు కోవిడ్కి పోయిండు అని చెప్పి. మేము ఏం చేద్దాం, ఏం చేసేది లేదు, మనం ఏం చేయలేము అయిపోయి. సరే అని చెప్పి ఆ ట్యాబ్లెట్ తీసుకుపోయి ఒక 2 రోజులు వేసుకున్నా. నాకు డౌట్ వచ్చింది, ఈ ట్యాబ్లెట్ దేనికి వాడతారని చెప్పి యూట్యూబ్లో చెక్ చేసిన. యూట్యూబ్లో చెక్ చేస్తే నేనైతే నేను అమ్మ జీవితం ఆశ్చర్యపోయినా. వాళ్ళు ఇచ్చిన టాబ్లెట్లు అలర్జీ టాబ్లెట్లు, నవ్వొచ్చే నవ్వ తగ్గిపోనికి ఇచ్చే టాబ్లెట్ అవి, అలర్జీ టాబ్లెట్ నాకు ఇచ్చిండ్రు. నాకైతే భలే కోపం అయితే వచ్చింది. ఏం చేయాలి, తప్పదు. ఆ మాత్రలు తీసి పక్కన పడేసి మాత్రలు వేసుకోలే, ఏం వేసుకోలే. ఓ 10 రోజుల తర్వాత మళ్ళీ పోయినా అనమాట. పోతే ఫస్టే పోయిన తర్వాత రిపీట్ కొట్టిన వాళ్ళందరూ మళ్ళీ రాండి అని చెప్పిండు. ఫస్ట్ సారి ఫెయిల్ అయినారు కదా వాళ్ళందరూ ఫస్ట్ రాండి ఎక్స్రే అని చెప్పిండు. ఎక్స్రే పోతానే తీసిండ్రు. నేను ఇంకా ఆ కార్ దగ్గర పోయినా. కార్ దగ్గర పోతే ఆ మెడికల్ ఏజెంట్ ఫోన్ చేసినాడు, నువ్వు పాస్ అయిపోయినావులే అని. ఏమో చూడండి, వీళ్ళు 3,000 రూపాయల కోసం కకృతి పడి, 3,000 4,000 రూపాయల కోసం కకృతి పడి, మనకి ఏ జబ్బు లేకపోయినా ఏ రోగం లేకపోయినా కూడా మెడికల్ పోతే ఫెయిల్ చేసి ఇంత అన్యాయంగా వీళ్ళు అక్రమంగా అయితే ఇంకా మనుషులు అయితే దోసుకుంటారు. మనం ఎన్నో అప్పులు చేసి పోతా ఉంటే సరే తీసుకుంటే తీసుకోండి, ఒకేసారి 3,000 4,000 తీసుకుంటే ఎక్కువ తీసుకొని పాస్ చేసే పోతాయి కదా. అట్లా చేయరు. అట్లా చేస్తే మళ్ళీ డబ్బులు ఎక్కువ తీసుకుంటారు అంటారు కదా. అందులో నేను బెంగళూరు పోయిన హాస్పిటల్లో మొత్తం తెలుగు వాళ్ళే ఉన్నారు. అది బెంగళూరు హాస్పిటల్ కదా, మన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఆ తెలుగు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా, అంటే వీళ్ళని ఫెయిల్ చేయండి, వీళ్ళని ఫెయిల్ చేయండి అంటే వాళ్ళు కూడా ఫెయిల్ చేస్తున్నారు. నేను ఒక ఏజెంట్కి ఇచ్చిన, అంటే ఆ ఏజెంట్ వేరే పనులు చేసుకుంటుంటాడు, మొత్తం ఒరిజినల్ ఏజెంట్ అయితే కాదు, నాకు కూడా తెలియదు, ఆయన ఒరిజినల్ ఏజెంట్ అయితే కాదు, వేరే పనులు చేసుకుంటా మా ఇట్లా కోవిడ్కి పంపించామని చెప్పేసి మెడికల్ ఇవన్నీ చేస్తామని చెప్పి మన దగ్గర పేపర్లు తీసుకొని అతను తీసుకుపోయి ఇంకొక మెయిన్ ఏజెంట్ ఉంటారు కదా, ఆ మెయిన్ ఏజెంట్కి ఇచ్చే వాళ్ళు దొరకపోతారు. వీళ్ళని సబ్ ఇప్పుడు కాంట్రాక్టర్లో sub contract main contractor sub contractor sub contractor ఉంటారు కదా, అట్లా వీళ్ళు సబ్ ఏజెంట్ అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు తీసుకుపోయి వాళ్ళకి ఇచ్చినప్పుడు ఆ ఏజెంట్ దగ్గర ఒక 10 మంది 15 మంది ఉంటారు కదా, అతను మనుషులను పాస్ చేస్తాండ్రు. ఆ మెయిన్ ఏజెంట్ అయితే ఎవరినైతే మనుషులు పంపించారో మెడికల్కు వాళ్ళను ఖచ్చితంగా అందరిని పాస్ చేసి ఈ సబ్ ఏజెంట్ పంపించినారు కదా, ఆ సబ్ ఏజెంట్ పంపించినప్పుడు ఒక 10 మందిని పంపించే 10 మందిలో ఇద్దరును ముగ్గురును నలుగురును పాస్ చేసి మిగతా వాళ్ళని ఫెయిల్ చేస్తాండ్రు. నాతో పాటు మా ఏజెంట్ నాతో పాటు ఇంకొక 5 మంది 6 మంది వచ్చిండ్రు. 5-6 మందిలో ఇద్దరు పాస్ అయ్యిండ్రు. ఇద్దరు పాస్ అయ్యి నలుగురు ఫెయిల్ అయిపోయిండ్రు.
చూడండి ఎట్లుందో. అందుకే ఏజెంట్లు కూడా దీంట్లో ఏజెంట్ల పాత్ర కూడా దండిగా ఉంది. మళ్ళీ మనం బెంగళూరు పోతాము, బెంగళూరు మనకి ఒక 1500 2000 తీసుకుంటారు ట్యాక్సీకి. కారుకు, ఒక కారు కూడా వాళ్ళదే, కారు అన్ని వాళ్ళే మాట్లాడతారు. ఆ కారుకు 1500 వస్తుందా, వాళ్ళ హాస్పిటల్ వాళ్ళకి 1000 రూపాయలు, 1000 1500 తీసుకుంటారు. అట్లా ఓ రోజుకి కనీసం ఒక 200-300 మంది మెడికల్ అయితే పోతా ఉంటారు, చాలా మంది అయితే పోతా ఉంటారు. నేను చూసిన ఒక 50 మందిని ఫెయిల్ చేసి 50 మందిని పంపించే మళ్ళీ వాళ్ళకి 50,000 డబ్బులు వచ్చాయి కదా. రోజుకి 50,000 హాస్పిటల్లో 10 1000 రూపాయలు 1000 రూపాయలు తీసుకున్నాయి ఒక మనిషి మీద, 50,000 డబ్బులు వచ్చాయి. ఒక 50 మందిని ఫెయిల్ చేస్తే ఖచ్చితంగా 50 మందిని అయితే ఫెయిల్ చేస్తారు, మిగతా వాళ్ళని పాస్ చేస్తారు. మనమేం అన్నీకి ఉండదు, అన్నీకి ఉండదు, మనం అడిగినీకి ఉండదు. మనం అన్ని నోరు మూసుకొని గమ్ము సైలెంట్ రావాలి. ఇట్లా మొత్తం మోసమే మన ఇండియాలో మెడికల్ మొత్తం మోసం, ఫ్రాడ్, మొత్తం ఫ్రాడ్ అయితే చేస్తున్నారు. ఏం చేద్దాం, తప్పదు, మనం ఏం చేయనీకి ఉండదు, ఆస్కారం అయితే అసలు మనం ఏం చేయనీకి ఉండదు. అందులో హాస్పిటల్లో పెద్ద పెద్ద బలిసిన వాళ్ళు, మనం ఏం చేయనీకి అయితే ఉండదు. కాబట్టి అన్నీ మనం మూసుకొని గమ్ము రావాలా, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా వినాలన్నమాట. ఒకసారి ఏజెంట్ గినక మనం ఏజెంట్ మనము మంచి ఏజెంట్ చూసుకోవాలా, ఇది మెయిన్ ఏజెంట్ కదా, అట్లా ఏజెంట్ తీసుకొని చూసుకొని ఆ ఏజెంట్ ద్వారా పోతే మనం తొందరగా అయితే పాస్ అయిపోతాము. లేదు ఇలా సబ్ ఏజెంట్ ద్వారా పోతే మనం ఫెయిల్ అయిపోతాము. ఏజెంట్ ద్వారా పోయినా కూడా అది మన లక్, ఎంబడే పాస్ అవ్వడము, లేకపోతే మనం కూడా ఫెయిల్ అయ్యి మళ్ళీ వచ్చి సెకండ్ టైం అయితే పోవాలా. ఇప్పుడు ఏమైందంటే కోవిడ్లో కొత్త రూల్స్ వచ్చిందనమాట. ఇప్పుడు వీళ్ళు ఎందుకు ఫెయిల్ అవుతాండ్రు, ఎందుకు వీళ్ళు దేనివల్ల ఫెయిల్ అవుతాండ్రు, ఎందుకు రిపీట్ కొడతానని చెప్పేసి ఈ గవర్నమెంట్ కువైట్ గవర్నమెంట్ కొత్త రూల్ అయితే తెచ్చింది ఒకటి. ఆ రూల్ ఏంటంటే ఎందుకు రిపీట్ అయ్యిండ్రు, ఎందుకు ఫెయిల్ అయ్యిండ్రు, ఏం ప్రాబ్లం, అది ఆన్లైన్లో పెట్టాలంట వీళ్ళు చూసుకోనికి. అట్లా కనుక పెడితే వీళ్ళు చేసే మోసం, మన ఇండియాలో చేసే మెడికల్ మోసానికి వాళ్ళు ఫెయిల్ చేసి పంపించంటే వీళ్ళకేం తెలుస్తుంది, తెలియదు కదా, ఏదో ప్రాబ్లం ఉంది అనుకుంటారు. వీళ్ళు చిన్న ప్రాబ్లం ఏదన్నా ఉన్నా కూడా వీళ్ళు పెద్ద ఇది చేస్తారు అనమాట, ఉత్తన్మానం అనమాట వీళ్ళకు. ఇట్లా ఉంటే ఏం రోగం అనేది, ఏం రోగం అనేది వాళ్ళు వద్దని చెప్తారు. వీళ్ళు వద్దని చెప్పేసి వేరే వాళ్ళని చెప్పిస్తుంటారు అంతే. ఇట్లా చేస్తుంటే ఇంకా నెక్స్ట్ ఒకవేళ ఈ రూల్ ఇంకా అమలైంది అనుకోండి, మన ఇండియా నుంచి కోవిడ్ రావాలంటే ఇంకా చాలా కష్టము. ఇంకా వీళ్ళు మార్చాలా, వచ్చినట్టు పాస్ చేసి డబ్బులు ఎక్కువ తీసుకొని పాస్ చేసి పంపించే పర్వాలే, లేదు ఇంకా మాకు డబ్బులు కావాలని చెప్పి రిపీట్ కొట్టి మళ్ళీ రమ్మని చెప్తే ఈ రూల్ గవర్నమెంట్ రూల్ తెచ్చింది అనుకో, ఇంకా పైసాలే. మనం ఇండియా నుంచి కోవిడ్ రావడం కూడా కష్టం అయిపోతుంది. మన ఏం చేద్దాం, అట్లుంది మన ఇండియాలో మెడికల్ పరిస్థితి. మోసం, పక్కా మందరిని మోసం చేసి పారేస్తున్నారు, తప్పదు. ఇంకా మోసపోయేవాళ్ళు ఉంటే మోసం చేసేటోళ్ళు ఖచ్చితంగా అయితే ఉంటారు. ఇది ఒకవేళ మీరు మెడికల్ పోయి ఫస్ట్ ఫెయిల్ అయినా కూడా ఏం బాధపడదు, టెన్షన్ పడద్దు. అమ్మ నేను ఫెయిల్ అయినానే, ఎట్లా ఏం కథ, నేను మళ్ళీ కోవిడ్ పోతానా పోలేనా అనేటువంటి బాధ అయితే ఏం పెట్టుకోవద్దు. మీరు సెకండ్ టైం ఖచ్చితంగా అయితే పాస్ అవుతారు. ఒకవేళ మీరు ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఖచ్చితంగా అప్పుడే అన్ఫిట్ చేసి పంపిస్తారనమాట. టెన్షన్ పడద్దు, బాధపడద్దు. ఇది నేను ఎందుకంటే నేను చూసిన, నేను మెడికల్ పోయి చూసినా కాబట్టి, నేను ఫెయిల్ అయినా కాబట్టి అప్పుడంటే బాధ ఉంటుంది, తప్పదు. కానీ ఏం కాదు, మీకేం కాదు, మీరు నెక్స్ట్ టైంలో మళ్ళీ పాస్ అయిపోతారు. ఏం టెన్షన్ పెట్టుకోవద్దు. ఇది thank you for watching, thank you all.